ఈరోజు మాల్యాకైతే బంగారు కొంటామని మేమైతే అక్కడ పోయాము. లాంగ్ చైన్ అయితే కొందామని మేము అక్కడైతే వెళ్ళాము. తీరా మరా అక్కడ పోయి చూసిన తర్వాత నల్లపూసల దండలు అయితే కొత్త మోడల్ వచ్చినాయి, 2026 మోడల్ వచ్చినాయి. అన్నయ్య రా చూస్తూ అని మా ఫ్రెండ్ ప్రసాద్ అయితే నన్ను అక్కడ పిలిచాడు. కానీ ప్రసాద్ లేట్ ఎందుకు, చూపించు చూస్తామని చెప్పి చూపించాడు. అబ్బబ్బబ్బబ్బా, ఏం మోడల్ రా నాయన, ఏం మోడల్ రా నాయన. ఒక్కటి చూస్తే ఒకటి, ఒక్కటి చూస్తే ఒక్క చైన్, ఒక్క చైన్ చూస్తే ఒక చైన్. నల్లపూసల దండలు అయితే తన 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 మెరుపులు, డిజైన్స్ కూడా సూపర్ డిజైన్స్. దండలు బాగానే ఉన్నాయి, డిజైన్స్ బాగానే ఉన్నాయి. అదేవిధంగా బంగారు బాగున్నట్టు డబ్బు కూడా చాలా బాగుంది. దా ఇప్పుడు అక్కడ చూస్తాను కార్డు పెట్టినాం కదా, ఆ కార్డు షాప్ అనమాట, రాజా షాపు. అయితే నల్లపూసల దండలు ఎవరు కొనాలనుకుంటారో వాళ్ళైతే ఆ షాప్ దగ్గరికి అయితే వెళ్ళండి. చూడండి, ప్రసాద్ మంచి మోడల్ చూపిస్తాడు, భలే డిజైన్స్ వచ్చాయన్నమాట. మీకైతే ఈ దండలు నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.